ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏమని చెప్తూ ఉన్నారు అంటే, ఓ రామ, నూనె గనక అయిపోతే దీపము నశించిపోయినట్లుగానే ఈ ఆత్మజ్ఞాన రూపమైనటువంటి చైతన్య కళ అనేది ఉదయించిందనుకో, ఇక అహము నేను నీవు దానితో కూడుకున్నటువంటి జగత్తు కూడా సిద్ధిస్తుంది. అలా మరి ఒక అంతేకాని మరి ఒక విధంగా కాదు. అంటే దృక్కునకు సర్వదృశ్య త్యాగమే కదా మోక్షము. అంటే కర్మత్యాగము అనేటువంటిది త్యాగము కానే కాదు, బోధయే త్యాగము, జ్ఞానమే త్యాగము అని చెప్పబడినది. అంటే సర్వదృశ్య త్యాగ రూపమైనటువంటి స్థితి ఏమైతే ఉంటుందో ఆత్మస్థితి, అది ఏ త్యాగము అని చెప్పబడుతుంది. జగత్తు యొక్క ప్రతిభ లేనిదే అయ్యున్నప్పుడు ఇక మిగిలి ఉండేటువంటిదేంటి? ఏకరస మాత్రమై నాశరహితమై నీవు నేను వర్జితమైనటువంటి ఆత్మయే సర్వత్యాగ రూపమైనటువంటి మోక్షము అవుతుంది కదా. కాబట్టి ఈ దేహమే నేను, ఈ శరీర సంబంధాలైనటువంటి గృహాలు ధనాదులు నావి, ఇటువంటి రూపమైన జగత్తు తైల్యం లేని దీపంలాగానే శమించిపోగా బోధరూపమైన చైతన్య రూపమైనటువంటి ఆత్మ మాత్రమే మిగిలి ఉంటుంది. అదే కదా పరమ నిర్వాణమైనటువంటి మోక్షస్థానము. ఈ దేహమే నేను, ఈ గృహాదులు నావి, ఈ విధమైనటువంటి దృశ్యం యొక్క తాదాత్మ్య భావన ఎవరికైతే శమించకుండా ఉంటుందో అతనికి జ్ఞానము ఉండదు, శాంతి ఉండదు, త్యాగము ఉండదు, మోక్ష రూపమైనటువంటి సుఖము కూడా ఎప్పటికీ ఉండవు, ఉండనేరవు. ఈ ధనాదులు నావి, ఈ శరీర ఇంద్రియాదులు నేను, ఇటువంటి రూపమైన జగత్తంతా కూడా శమించిపోగా బోధరూపమై ఉన్నటువంటి శివమై సర్వదా శాంతమైనటువంటి ఆత్మ మాత్రమే కదా మిగిలి ఉంటుంది. దానికి ఇతరమైనటువంటిది ఏది కూడా లేదు. అంటే తత్వబోధ చేత ఏ శాశ్వతమైనటువంటి పరమాత్మ విషయాన్ని గురించి బోధించడం చేత ఇకప్పుడు ఆ జ్ఞాన జ్ఞానము చేత అహం అనేటువంటి దేహాభిమాన అంశము అనేటువంటిది నశించిపోతుంది. ఇక అప్పుడు నేను అనేది నశించినప్పుడు నాది అనబడే మమత్వాంశం అయినటువంటి జగత్తు కూడా నశించిపోతుంది. కానీ యథార్థంగా ఏదైనా నశిస్తుందా అంటే నశించడం లేదు. ఎలాగంటే సర్వత్రా కూడా అక్కడ ఏమై ఉన్నది అంటే నిర్వాణ ఘనమై మోక్షప్రదమైనటువంటి ఏకరసమాత్రమైనటువంటి ఆత్మయే కదా స్థితి కలిగి ఉన్నది అని చెబుతూ అహం విదనహం విత్వా దేవ సామ్యత్వ విఘ్నత ఏతావన్మాత్ర సాధ్యేయం కిమివేయం కదర్ధన. అహంభావము చేసేటువంటి జీవుడు అంటే నేను అని అనుకునేటువంటి జీవుడు అనహం భావన మాత్రము చేత, ఇక్కడ ఈ దేహాన్ని ఇక నేను అనుకోవడం లేదు, అటువంటి అనహం భావన మాత్రము చేత నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకం లేకుండా శాంతిని పొందుతాడు. ఎంత మాత్రమైనటువంటి సాధన చేతనే ముక్తి అనేటువంటిది సిద్ధిస్తూ ఉండగా ఇంకా ఇతరమైనటువంటి సాధనలను గురించినటువంటి క్లేశమేమి, అంత కష్టమేముంది ఇంకా అంటే అహంభావము అనహంభావము, అహంభావము అనహంభావన మాత్రము చేత నిర్విఘ్నంగా శమించిపోతుంది. నేను అనుకునేటువంటిది ఇది నేను కాదు అనే భావము చేత నశించిపోతుంది. ఇంత మాత్రపు ప్రయత్నము చేతనే ముక్తి అనేటువంటిది లభిస్తూ ఉండగా ఇంకా అనేకమైనటువంటి ఇతర సాధనలను గురించినటువంటి కష్టం ఎందుకు, అవసరం లేదు కదా. నేను దేహాదులు కాను, నేనెవరు శుద్ధ చిన్మాత్రుడను అనే ఈ యొక్క దేహాత్మ భావన నశించిపోగా ద్వైత కారణమున ఇక అహం బుద్ధిలాగానే అధ్యాసమనే అంటే భ్రమే అని చెబుతూ ఉన్నట్లయితే ఇక బురదతో కూడా కతకరేణువు అంటే చిల్లగింజలాగానే అది అహం బుద్ధితో సహా చైతన్యమునందు విలీనమే అవుతూ ఉన్నది. కాబట్టి అది చైతన్యము కంటే ఏమాత్రము భిన్నము కాదు కదా. వాస్తవానికి ఈ చిత్స్వరూపము ఆకాశములాగానే స్వచ్ఛమై ఉన్నది, దేనిని అంటకుండా ఉన్నది. అంది ఈ జగద్భ్రాంతి ఇక దాని యందు ఎలా ఉండగలుగుతుంది? ఉండదు కదా. యథార్థంగా భ్రమ కానీ భ్రమణము కానీ భ్రాంతి కానీ భ్రామకము కానీ లేనే లేవు. ఇవన్నీ కూడా ఆ జ్ఞానము చేత మాత్రమే సిద్ధించినవి. జ్ఞానము చేత అవి నశించిపోతాయి, అవి అప్పటికీ లేనివే అవుతాయి. విద్య చిన్మాత్రమే వేదమసద్రూపో పమం తతం తేనాలం మౌనమాస్త్వైవం మాస్త్వైవం సర్వం నిర్వాణమాత్రకం. ఓ రామచంద్ర, ఆ సద్రూపాన్ని బోలి వ్యాపించి ఉన్నటువంటి చిన్మాత్రముగానే నీవు ఈ సమస్తాన్ని కూడా తెలియము. ఆ విధంగా సర్వము నిర్వాణ రూపమైనటువంటి ఆత్మరూపముగానే ఎరిగినటువంటి వాడవై నీవు మౌనముగా ఉండు. ఓ రామ, అసద్రూపములాగానే అంటే అసత్తులాగానే అస్థిర పదార్థం ఏ విధంగా వ్యాపించి ఉన్నట్లుగా ఉన్నదో అలాగే అసద్రూపములాగానే వ్యాపించి ఉన్న ఈ సమస్తము కూడా ఏమై ఉన్నది? చిన్మాత్రమే అయ్యున్నది, సద్రూపమే అయ్యున్నది అని నీవు తెలియవు. ఈ ప్రకారంగా సమస్తము కూడా అంటే నిర్వాణ మాత్రమే అని తెలుసుకుని, అంటే ఇక్కడ నిర్వాణము అంటే ఆత్మ అనే కదా, ఈ ఆత్మ మాత్రమే అని తెలుసుకున్నప్పుడు నీవు కేవలము మౌనముగా స్థితిని కలిగి ఉండు అనే చెబుతూ, ఏనైవాసు నిమేషేణ త్వహమిత్యేవ చేతతి తేనైవ నాహమిత్యేవ చేతిత్వాసు నశోచ్యతి. ఏ ఏ క్షణమునందు జీవునకు శరీరాదులు యందు అహం బుద్ధి అంటే ఈ శరీరము నేను అనేటువంటి బుద్ధి ఎప్పుడైతే ఉదయిస్తూ ఉంటుందో శీఘ్రంగా అంటే వెంటనే ఆ క్షణమునందే ఏమనుకోవాలి? జ్ఞానము చేత ఈ శరీరాదులు నేను కాను అనేటువంటి అహంభావం ఎప్పుడైతే వచ్చిందో అహంభావాన్ని గుర్తించి అనహంభావన అహంభావాన్ని వదిలివేసేటువంటి ప్రయత్నము చేసినట్లయితే మరలా కూడా అతడు అభ్యాసము చేత దుఃఖాన్ని పొందకుండానే ఉంటాడు అని చెబుతూ, అంటే ఏ ఏ క్షణమునైతే ఈ శరీరాదులు యందు ఈ దేహము నేను ఇది నాది అనేటువంటి అహం బుద్ధి ఉదయిస్తుందో ఆ క్షణమే వెంటనే శీఘ్రముగా ఈ శరీరాదులు నేను కాను అనేటువంటి అహంభావ బుద్ధిని ఇది నాది కాదు అని తెలుసుకున్నట్లయితే, అటువంటి బుద్ధిని కలుగజేసుకున్నట్లయితే ఇంకా జీవుడు మరలా ఎన్నటికీ కూడా దుఃఖించకుండానే ఉంటాడు అనే చెబుతూ, అహంభావన బోర్ధేన నిర్విచ్యారూఢ బాణవత్ అజస్ర మాసు వాక్షీణం తిష్టావష్టబ్ద తత్పద. ఓ రామచంద్ర, నిరంతరం కూడా ఎల్లవేళలా అనహం భావన యొక్క అభ్యాసము చేత ఇది నేను కాను, నేనెవరు, సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ స్వరూపమే నేను, పరమాత్మ కంటే భిన్నమైన వస్తువు లేదు అనేటువంటి భావన ఎప్పుడైతే అభ్యాసము చేత ఉంటుందో అప్పుడు ఈ దేహాత్మ బుద్ధి, దేహము సత్యము, ఈ దేహము నేను అనేటువంటి భావన పోతుంది. ఆ విధంగా ఆకాశ పుష్పంలాగానే సర్వదా అబద్ధంగా చేసివేయాలి. ఏ విధంగా? ఆకాశంలో పుష్పం ఉంటుందా? ఖాళీలో మొలక, మొక్క, చెట్టు, దానికి పుష్పం, ఫలం, కాయ ఇవన్నీ ఉంటాయా? అవన్నీ అబద్ధమే. అలాగనే ఈ శరీరం అనేటువంటిది ఇది సత్యమైనటువంటిది కాదు, ఇది అబద్ధమే అనేటువంటి విధంగా అహంభావన, ఈ దేహము నేను కాదు, దేహాంతర్గతంగా ఉండి సర్వేక సమస్తము సర్వవ్యాపకంగా ఏకరసమాత్రంగా ఉన్నటువంటి ఏ పరవస్తు స్వరూపము పరమాత్మతత్వము శాశ్వతమైనటువంటి నిత్య నిరతిశయానంద రూపమైనటువంటి పరమపదము ఉన్నదో అది సత్యము అని భావించేటువంటి వాడికి ఇక ఎల్లప్పుడూ కూడా అది మిథ్యగానే చేసివేస్తాడు. ధనస్సున ఆరూఢమునర్పబడినటువంటి బాణములాగానే ఇప్పుడు ధనస్సుని నారి సంధించాం. నారి అంటే బాణాన్ని, అది పెట్టి ఎల్లప్పుడూ కూడా అపరాంగుడై దృఢంగా బ్రహ్మపదాన్ని శీఘ్రంగా అవలంబించి మరి శాశ్వతంగా వెలయు. ఎప్పుడైతే ధనుసుకు నారి సంధించావో, ఆ తాటికి బాణాన్ని ఎక్కు పెట్టావో, దాని పట్ల ఎలా ఉంటావు? పరాంగుముఖుడివై ఉంటావా అన్యమనస్కంగా? కాదు. లక్ష్య సిద్ధిని చూస్తూ ఏకాగ్రభావంతో అపరాంగుముఖుడై దాని యందు తాదాత్మ్యత నొందినప్పుడు దృఢముగా బ్రహ్మపదమును శీఘ్రము అవలంబించి శాశ్వతం స్థానమునందే నీవు వెలయుచూ ఉండు అని చెబుతూ, అంటే ఈ ప్రకారంగా నిరంతరము కూడా ఈ దేహం నేను కాదు అనేటువంటి అభ్యాసము చేత అహంభావాన్ని శీఘ్రముగా వదిలివేయాలి. ఎలా వదిలివేయాలి? ఆకాశములో పుష్పము అనేటువంటిది ఎంత అబద్ధమో అలాగే ఈ దేహము సత్యము అనేటువంటి భావన కూడా మిథ్యగానే ఎరిగి దానిని, అబద్ధమైన దానిని ఆవలికి దూరీకరించాలి. అలాగే ఈ యొక్క విల్లునందు సంధింపబడినటువంటి బాణము లాగానే వెనుకకు మరలిన వాడేటువంటి వాడై, అంటే విల్లు నుండి వదలబడినటువంటి బాణం వెనక్కి మళ్ళుతుందా? లేదు. అలాగే ఈ యొక్క బ్రహ్మపదమున వాడు దృఢముగా అవలంబించి శాశ్వతంగా బ్రహ్మపదమునందే స్థిరపడి ఉండు అని చెబుతూ, స నభోర్ధ మహంతాం త్వం చేతన్నేవామనారతం సర్వభావైరనారూఢో భవతీర్ణ భవార్ణవః. అహంభావనను నిరంతరము కూడా ఏ దేహాత్మ భావన అయితే ఉంటుందో దానిని ఎల్లవేళలా కూడా ఆకాశ పుష్పంలాగానే మిథ్యగా ఎరుగు. ఏ విధంగా ఆకాశంలో పుష్పము ఉండనట్లుగానే ఉండదు అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ విధంగానే అది ఎంత అబద్ధమో, ఇది ఆకాశ పుష్పం అంటే అది అబద్ధమని అందరికీ తెలుసు. అలాగనే అహంభావనను కూడా, దేహాత్మ భావనని నిరంతరం అబద్ధంగానే ఎరుగుచు సర్వభావముల చేత కూడా అప్రాప్యమైనటువంటి ఏ యొక్క ఆత్మపదమైతే ఉంటుందో దానిని పొంది సంసార సముద్రాన్ని దాటిన వాడవే అవు అని చెబుతూ, ఓ రామచంద్ర, నీవు ఈ దేహాదులు నేను అనేటువంటి అహంభావనను నిరంతరము కూడా ఆకాశ పుష్పం ఎంత సత్యముగా అబద్ధమో అలాగే ఈ దేహాదులు నేను అనేటువంటి భావన కూడా అంత ఖచ్చితముగా అబద్ధమే. ఆ విధంగా అభ్యాసం చేస్తూ సమస్త పదార్థాల చేత కూడా అందకుండా అంటబడనటువంటి అత్యున్నతమైనటువంటి ఆత్మస్థితి అందున్నవాడవై ఈ సంసార సముద్రాన్ని నీవు దాటివేయు అని చెబుతూ, స్వభావమాత్ర విజయే స్వయం యస్య న వీరత తస్యోత్తమ పదప్రాప్తౌ పశోర్బ్రూహి కదైవక. స్వాభావికమైనటువంటి ఈ అంటే స్వాభావికం ఏంటి? అజ్ఞానజనితమైన అజ్ఞానమే కదా స్వాభావికం. ఈ స్వాభావికమైనటువంటి అహంకార మాత్రాన్ని జయించడానికి ఎవనికి వీరత్వమైతే లేకుండా ఉన్నదో, ఆ మానసిక స్థైర్యం లేకుండా ఉన్నదో అటువంటి పశువునకు ఉత్తమ బ్రహ్మపద ప్రాప్తి యందు ఏమి ప్రసంగం ఉంటుందో తెలియజేయు. ఎలాగంటే తన యొక్క దుష్ట స్వభావము మాత్రము, దుష్ట స్వభావము అంటే అహంభావ మాత్రాన్ని జయించటం నందు ఎవరికైతే స్వయంగా పటుత్వము వీరత్వము లేదో అటువంటి వాడు పశువే. అటువంటి పశువునకు ఉత్తమమైనటువంటి ఆత్మపద ప్రాప్తి యొక్క ప్రసంగము ఎందుకు? అది అసలు ఎక్కడ ఉన్నది? దానిని గురించి తెలియజేయు. షడ్వర్గో నిర్జిత పూర్వం ఏనోత్తమ విధా స్వతః భాజనం స మహార్ధానాం నేతరో నరగర్దభ. ఏ ఉత్తమ జ్ఞాని స్వయముగా కామము క్రోధము మొదలైనటువంటి లోభమోహ మదమత్సరాలు అనేటువంటి అషడ్వర్గాలు అంటే ఆరుగురు శత్రువులను ముందుగానే జయిస్తాడు. దేని ద్వారా జయించాలి? తన యొక్క ఉత్తమమైనటువంటి జ్ఞానము ద్వారా, తన స్వకీయమైనటువంటి ప్రయత్నం ద్వారానే ఈ ఆరుగురు శత్రువులను ముందుగానే జయించాలి.
అటువంటి జయించి ఉంటాడో అతడే ముక్తి మొదలైనటువంటి మహత్పదార్థాలకు పాత్రుడవుతాడు. కానీ వానికి మాత్రమే నిర్వాణ పదమును అందుకోవడానికి అర్హత ఉన్నది. కానీ ఇతరమైనటువంటి మనుష్య రూపంలో ఉన్నటువంటి గాడిదలకైతే కాదు కదా అని చెబుతూ ఏ ఉత్తమమైనటువంటి వివేకి కామక్రోధ లోభ మోహ మదమత్సరాలు అనేటువంటి అర్షడ్వర్గాలు స్వతహాగా స్వయంగా ముందుగానే జయించి ఉంటాడో అతడే తన యొక్క ఆత్మ సాక్షాత్కారాదులను పొందగలుగుతాడు. అటువంటి గొప్పదైనటువంటి పురుషార్థాలకు పాత్రుడవుతాడు. కానీ ఇతరత్ర మనుజ రూపంలో కనబడేటువంటి గార్ధవాలకు ఇటువంటి పాత్రుడు ఎప్పటికీ కాదు కదా. ఎందుకు అంటే వాడు కామక్రోధాదులను జయింపనటువంటి వాడు ఎప్పటికీ కూడా వాడు గాడిద వంటి వాడే అని తెలియజేస్తూ యస్య స్వంతర్మనోవృత్తిర్జీయమానా జితాధవా విషయ సా వివేకానాం స పుమానితి కథ్యతే. ఎవని యొక్క అంతఃకరణమునందు మనోవృత్తి అనేటువంటిది మానసిక వృత్తి జయించబడుచూ ఉన్నదో లేక జయింపబడి ఉన్నదో అతడే కదా వివేకము మొదలైనటువంటి మరి వానికి పాత్రుడు అవుతాడు. జ్ఞానమునకు వివేకానికి ఎవడు పాత్రుడవుతాడు అంటే ఎవని యొక్క అంతఃకరణమునందు తన యొక్క మానసిక వృత్తిని జయించబడుతూ ఉన్నదో లేకపోతే జయించి వేశాడో వాడు మాత్రమే జ్ఞానము వివేకాదులకు పాత్రుడవుతాడు. మరి ఇంకా కూడా అతడు మాత్రమే మనుజుడు అని చెప్పబడతాడు. ఎవడైతే తన యందలి మనోవృత్తిని జయించడానికి ప్రయత్నము చేస్తూ ఉంటాడో లేక అటువంటి దానిని జయించి వేశాడో అతడే కదా వివేకాదులకు పాత్రుడవుతాడు. ఇంకా అటువంటి వాడే కదా పురుషుడు అని మరీ చెప్పబడతాడు అని చెబుతూ అర్ధోదృశదివాంబోధౌ యోయ అపతతి త్వయి తస్మాదేవ ఫలాయస్వ నాహమిత్యేవ భావయన్. ఓ రామచంద్ర, సముద్రమున పడవేయబడినటువంటి శిల రాళ్ళు మొదలైనటువంటి పదార్థాలు సముద్రంతో అసంగంగానే ఉండునట్లుగానే, అంటే సముద్రంలో రాళ్ళు వేశాం, ఇంకా శిలలు వేశాం, ఇంకా కొన్ని వస్తువులు పడవేశాం, అవన్నీ కూడా సముద్రంలోనే ఉంటాయి కానీ సముద్రంతో అంటకుండానే ఉంటాయి. అలాగే నీవు కూడా నీకు ప్రాప్తించినటువంటి క్రియాదుల యందు ఏమాత్రము కూడా అనహం భావననే, అంటే ఈ దేహాదులు నేను కాను అనేటువంటి అసంగమైనటువంటి ఆత్మనే నేను అనే భావన చేస్తూ ఉండు. అప్పుడు నీవు దానికి ఏమాత్రము అంటకుండానే ఉండు అని చెబుతూ, ఎలాగంటే సముద్రము తన యందు పడవేయబడినటువంటి రాయి శిల మొదలైనటువంటి పదార్థాలతో కలియకుండానే ఉంటుంది కదా.
అలాగనే నీ యందు అంటే ఆత్మయందు ఏ దృశ్య పదార్థము వచ్చి పడుతుందో అది నేను కాను, ఆత్మయే నేను అని భావిస్తూ దాని నుండి దూరంగా పారిపోవు, దానితో కలయకుండా అసంగంగా ఉండి ఉండు అని తెలియజేస్తూ నాహమస్మీతి బుద్ధ్వాసి సోపపత్తి కమప్యలం జానానో జ్ఞప్తి మాత్రం చ కిమజ్ఞాయవ ముహ్యపి ఇవ ముహ్యసి. ఓ రామచంద్ర, ఈ శరీరాదులు నేను కాను అనేటువంటి అహంభావన లేకుండా ఉండేటువంటి భావనని ఎరిగి ఈ యొక్క అస్థిరమైనటువంటి పదార్థ స్వరూపమైన శరీరాదులు నేను కాదు అనేటువంటి అనహం భావన ఎరిగి ఉండి ఉత్తమమైనటువంటి చిద్రూప సుఖాన్ని లెస్సగా అనుభవిస్తూ అగ్నుని వలె ఎందుకు నీవు మోహాన్ని పొందుతూ ఉన్నావు? అజ్ఞానిలాగా ఎందుకు మోహాన్ని పొందుతూ ఉన్నావు? నీవు ఎవరవు అంటే ఈ శరీరాదులు నేను కాను అనేటువంటి అనహం భావన ఎరిగి ఉన్నావు. అయినప్పటికీ కూడా ఉత్తమమైనటువంటి చిద్రూప సుఖాన్ని లెస్సగా అనుభవించుచూ కూడా నీవు అజ్ఞానిలాగానే ఏమీ తెలియని వానిలాగానే మోహాన్ని పొందుతూ ఉన్నావు. ఓ రామచంద్ర, నేను దేహాదులను కాను అంటే సహేతుకమైనటువంటి చిన్మాత్ర ఆత్మను ఉపనిషత్ మొదలైనటువంటి ప్రతిపాదించినటువంటి ఏ చిన్మాత్ర ఆత్మ అయితే ఉన్నదో అదే నేను అని బాగుగా ఎరిగి ఉన్నావు. మళ్ళీ కూడా అజ్ఞానిలాగా ఎందుకు నీవు విమోహితుడివే అగుతూ ఉన్నావు అని చెబుతూ, అంతేకాదు సువర్ణాన్ని తెలిసినట్లయితే కటకాదులన్నీ ఎరుగబడినవే అవుతాయి కదా. ఇప్పుడు బంగారము అని తెలిసింది, దాని ద్వారా చేయబడినటువంటి ఆభరణాదులన్నీ కూడా తెలియబడినవే. ఎందుకు? అవన్నీ కూడా బంగారమే కాబట్టి. కాబట్టి సర్వకారణ కారణముకు ఆత్మనియు ఎరింగిన నీకు అంటే సర్వానికి కూడా కారణమేంటి అంటే ఫలానా ఆ కారణానికి కూడా కారణము ఏంటది? ఆత్మతత్వము. ఆ ఆత్మను ఎరిగిన నీకు ఇంకా దానికంటే ఇతరమైనటువంటి ఏ పదార్థము కూడా ఇక కారణత ఏ స్వాభావికంగా దానికి హేతువు లేదు, అటువంటి కారణత ఎరుగనది లేదు. కాబట్టి నామరూపాత్మకమైనటువంటి ఈ సమస్తము కూడా కేవలము ఏమై ఉన్నది అంటే రూపముతో నామముతో ఉండి క్రియామాత్రమై ఉన్నటువంటిది ఇదంతా కూడా కేవలం భ్రాంతి మాత్రమే అయి ఉన్నది. దానిని వదిలిపెట్టినట్లయితే, దానిని మరిచినట్లయితే, లేకపోతే దానిని వదిలివేసినట్లయితే మిగిలేటువంటిది ఆత్మజ్ఞానమే కదా. ఆ ఆత్మజ్ఞానము చేత మాత్రమే ఈ భ్రాంతి మాత్రమై ఉన్నటువంటిది అంతా కూడా శమించిపోతుంది. యో యో భావ ఉదేత్యంతస్త్వయి స్పందయ వానిలే నాహమస్మీతి చిద్వృత్య తమనాధార్ రతాంవయ. కాబట్టి రామ, వాయువునందు చలనములాగానే ఏ ఏ నీ యొక్క అంతఃకరణమును ఉదయిస్తుందో, చలనము అనేటువంటిది ఎలా ఉంటుంది? వాయువునందే ఉంటుంది కదలిక. ఆ విధంగానే అంటే ఈ కదలిక ఎక్కడిది అంటే వాయువునందు ఉన్నది. అలాగే వాయువునందు కదలికలాగానే ఏ ఏ వృత్తి అయితే నీ అంతఃకరణమును ఉదయిస్తూ ఉన్నదో, నీ యొక్క మానసికమైన, బుద్ధిపరమైన, చింతనాపరమైన, అహంకారపరమైనటువంటి అంతఃకరణమునందు ఉదయిస్తూ ఉన్నదో అటువంటిది చిదాకార వృత్తితో కూడినటువంటి వాడవై ఆయా వృత్తి నేను కాను అనేటువంటి ఈ భావన చేత దానిని నిరాధారంగా చేసివేయు. ఎలాగంటే వాయువునందు చలనములాగానే ఏ ఏ భావాలైతే నీ అంతఃకరణమునందు ఉదయిస్తూ ఉన్నవో అది నేను కాదు అనేటువంటి ఈ ప్రకారమైన చలనం ఎక్కడిది? వాయువుది. నీ అంతఃకరణములో ఉదయించే భావాలు దానికి ఆధారమైనటువంటి శుద్ధ చైతన్యానివే కదా. అప్పుడు నేను అది కానీ ఈ అంతఃకరణ వృత్తి నేను కాదు అని ఈ ప్రకారమైనటువంటి చిద్రూప ఆత్మాకార వృత్తి చేత దానిని ఏమాత్రము కూడా ఆధారము లేకుండా నిరాధారమే చేసివేయు అని చెబుతూ లోభో లజ్జా మదో మోహో ఏనాధావితి నోజితాః నిరర్ధకమనర్ధస్మిన్ స కిమర్థం ప్రవర్తతే. ఈ విధంగా అనహం భావన చేత అంటే ఏమాత్రము కూడా దేహాదుల పట్ల అహంభావము, ఇది నేను అనేటువంటి భావన లేకుండా లోభము, లజ్జ, మదము, మోహము మొదలైనటువంటి వాటిని మొదటనే జయించి వేయాలి. అలా జయించలేనటువంటి వానికి ఈ ఆధ్యాత్మ జ్ఞానమునందు వాని యొక్క మనోరథము అంటే ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గమున మోక్షాన్ని పొందాలి అనేటువంటి మానసికమైనటువంటి కోరిక అనేది నిష్ఫలమైపోతుంది. ఎందుకు? వాడు ఎటువంటి అనహంభావన చేత లోభాన్ని అహంభావము నశింపచేసుకొని లోభాన్ని, లజ్జని, మదాన్ని, మోహాన్ని మొదలైనటువంటి వాటిని మొదటనే జయించనటువంటి వానికి ఆధ్యాత్మిక జ్ఞానమునందు వాని యొక్క కోరిక ఏంటి? మోక్షాన్ని పొందాలి అనే కదా. ఆ కోరిక అనేటువంటిది సఫలం కాదు, నిష్ఫలమే అయిపోతుంది. ఎందుకు అంటే యథేష్టాచరణాదులను నిందించేటువంటి ఈ ఆధ్యాత్మ శాస్త్రమునందు అనధికారియగు అతడేలా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఇక్కడ యథేష్టాచరణాదులు వాడు యొక్క ఆచరణ ఏ విధంగా ఉంటుంది? వాడుకు ఇష్టమైన రీతిలో వాడు చరిస్తే అది నిందించబడేటువంటి విషయాలలో కూడా చరిస్తూ ఉంటే ఈ ఆధ్యాత్మ శాస్త్రమునందు, ఈ యొక్క నిర్వాణ శాస్త్రమునందు అనధికారే అవుతాడు. అతడు ఏ విధంగా జ్ఞాన మార్గంలో ప్రవర్తిస్తూ ఉన్నాడు? లేదు కదా అని చెబుతూ ఎలాగంటే లోభము, లజ్జ, మదము, మోహము అనేటువంటి ఈ ప్రకారైన దుర్గుణాలను మొదట్లోనే ఎవరైనా సరే మోక్షాన్ని పొందాలి అనుకునేటువంటి వాడు వాటిని మొదటనే జయించాలి. అలా జయించలేదనుకో అటువంటి వాడు ఈ దృశ్య పదార్థరహిత స్వరూప ప్రతిపాదికమైనటువంటి ఈ ఆధ్యాత్మ శాస్త్రమునందు ఎందుకు వ్యర్థంగా ప్రవర్తిల్లుతూ ఉన్నాడు? ఎందుకు అంటే వాడికి లజ్జ బోల, మదం బోల, లోభం బోల, మోహం బోల ఇవి నశించకుండా వాటిని జయించకుండా వాడు ఆధ్యాత్మ శాస్త్రమునందు వ్యర్థంగా ప్రవర్తిస్తూ ఉన్నాడే కానీ వాడు అనుకున్నటువంటి కోరికను వాడు పొందలేడు అని చెబుతూ వాయువునందు చలనములాగానే నీ యందు అహంత్వము అనేటువంటిది కలిగి ఉన్నదనుకో. ఇక అంటే అహంత్వం అంటే నేను నీవు అనేటువంటిది ఉన్నది కదా, అది గనక జ్ఞానము చేత నీవు పరమాత్మ రూపుడివే అవ్వగా వాయువు కంటే కూడా చలనము వేరు కానట్లుగానే నీకంటే వేరు కాకుండానే ఉంటావు అని చెబుతూ ఎలాగంటే కంఠమునందు ధరింపబడినటువంటి పూలమాల యందు కల్పించబడిన సర్పాదుల బోధ చేత తన్మాలయందు విలీనమై తిరిగి పుష్పమాలగానే శోభిస్తూ ఉన్నది కదా. ఎలాగంటే ఇప్పుడు మెడలో ధరించబడినటువంటి పుష్పమాల యందు కల్పించబడినటువంటి సర్పాదుల బోధ చేత అంటే కొన్ని పాములను కల్పించినట్లుగానే ఆ మాల యందు విలీనమైపోయి తిరిగి అది ఏ విధంగా మళ్ళీ పూలమాలగానే కనబడుతూ ఉంటుంది. అలాగే ఈ కూటస్థ అద్వయ చిన్మాత్ర జ్ఞానము చేత ఎక్కడైతే ఈ కూటస్థుడైనటువంటి రెండు కానటువంటి చిన్మాత్ర జ్ఞానము చేత పరమాత్మయందు విలీనమైపోయి ఆ యొక్క రూపమునే పొంది శోభిస్తూ ఉంటాడు అని చెబుతూ యథార్థంగా కూడా పరమాత్మ అనేటువంటిది ఉదయిస్తుందా? లేదు. పరమాత్మ ఉదయించడం లేదు. ఎందుకు? అస్తమించడం కూడా లేదు.
అది ఎల్లప్పుడూ కూడా శాశ్వతముగా నిత్య సిద్ధమై ఉన్నది కదా. ఎందుకు అంటే కల్పిత వస్తువు యొక్క బాధ చేత అధిష్టానము బాధింపబడుతుందా? ఎప్పటికీ బాధింపబడదు. ఈ దృశ్యమాన జగత్తు అనేటువంటిది కల్పితమైన వస్తువు. ఈ యొక్క నిత్య సిద్ధమై ఉన్నటువంటి పరమాత్మ వస్తువు అనేటువంటిది అది శాశ్వతమైనటువంటి వస్తువు. కాబట్టి ఈ కల్పిత వస్తువు యొక్క జగత్తు చేత అధిష్టాన వస్తువైనటువంటిది బాధింపబడుతుందా? లేదు. కాబట్టి ఇంకా కూడా ఈ పరమాత్మ కంటే ఇతరముగా ఏది కూడా లేకయుండా ఇంకా భావము గురించి అభావము గురించి వేరుగా చెప్పవలసిన అవసరం ఏమున్నది? లేదు కదా. పరంపరే పూర్ణం పూర్ణే శాంతం శాంతే శివం శివే ఇత్యేవ మాత్రం వితతం నాహం నచ జగన్నదీహి. పరమై అంటే ఇతరమై పూర్తి నిండిపోయినది అయి అతి ప్రసన్నమై కళ్యాణకారకమై పరమాత్మతత్వమై అన్నింటికీ కూడా అంటనిది అయి సర్వము నిండినది అయి సర్వేక సమస్తము శాంతమై ప్రసన్నమై శీతలమై శివమైనటువంటి పరమాత్మయందు స్థితి కలిగి ఉన్నది. ఇంత మాత్రమైనటువంటి స్థితియే కదా తత్వబోధ చేత విస్తారంగా మరీ చెప్పబడింది. కాబట్టి ఇంకా అహంకారం కానీ బుద్ధి కానీ జగత్తు కానీ ఏవైనా సరే ఇంకా అక్కడ ఉన్నవా? లేదు అని చెబుతూ ఎలాగంటే పరమై పూర్ణమై శాంతమై శివమైనటువంటి పరమాత్మ పరమై పూర్ణమై శాంతమై పరమాత్మ యందు స్థితి కలిగి ఉన్నది. అంటే పరమే పరమై పూర్ణమే పూర్ణమై శాంతమే శాంతమై శివమే శివమైనటువంటి పరమాత్మ పరమాత్మ యందే స్థితి కలిగి ఉన్నది. ఇంత మాత్రమైనటువంటి స్థితి చేత ఆ శాశ్వతమైనటువంటి జ్ఞాన బోధ చేత విస్తారంగా చెప్పబడింది. కాబట్టి ఇంకా అహంకారం కానీ బుద్ధి కానీ జగత్తు కానీ ఎక్కడ ఉన్నవి? లేనే లేవు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.